వేదికపై ఉన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు ఐదవ విడత జన్మభూమి మా ఊరు కార్యక్రమానికి హాజరైన అధికారులకు మరియు పెద్దలకు నా నమస్కారాలు. ఈరోజు జన్మభూమి మా ఊరు కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం పేదల అభివృద్ధి కోసం చేపట్టిన కార్యక్రమాల గురించి నేను మాట్లాడబోతున్నాను. కొంతమంది నాయకులు రాష్ట్రాన్ని అశాస్త్రీయంగా విభజించి మనలను కట్టుబట్టలతో పొమ్మన్నప్పుడు ఎటు పోవాలో దిక్కు తెలియక బాధపడుతున్న మనకు మీకు నేనున్నాను, భయపడకండి అని ధైర్యం చెప్పిన పెద్ద మనిషి మన ముఖ్యమంత్రి గారు. తన అనుభవంతో ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మౌలిక వసతులు ఎంతో అవసరం. మౌలిక వసతులు లేని సమాజం ఎట్టి పరిస్థితులలో అభివృద్ధి చెందదని భావించిన మన ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రంలోని ప్రజలందరికీ మౌలిక వసతులు కల్పించడానికి విశేషంగా కృషి చేస్తున్నారు. అందులో భాగంగా ప్రతి గ్రామానికి తారు రోడ్లు నిర్మించారు. మరియు ప్రతి గ్రామంలో చంద్రన్న బాట పథకంలో సిమెంట్ రోడ్లను కూడా నిర్మించడం జరిగింది. అలాగే ప్రతి ఇంటికి సురక్షిత త్రాగునీరు అందించడానికి ప్రతి గ్రామంలోనూ సుజలాం సుఫలాం పథకంను తీసుకొస్తున్నారు. ప్రతి గ్రామంలోనూ ఎల్ఈడి వీధి దీపాలు ఏర్పాటు చేయడం జరిగింది. బహిరంగ మల విసర్జన రహిత రాష్ట్రం కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి ఉచిత మరుగుదొడ్లను నిర్మించి ఇస్తున్నారు. గుడి లేని ఊరు ఉండవచ్చు, కానీ బడి లేని ఊరు ఉండకూడదని ప్రతి గ్రామంలోనూ బడులను నిర్మించడం జరిగింది. బడిలో చదివే పేద పిల్లలకు ఉచిత పాఠ్య పుస్తకాలు మరియు యూనిఫామ్ ను అందిస్తున్నారు. అంతేకాకుండా పేద పిల్లలకు మధ్యాహ్న భోజన వసతిని కల్పించి వారానికి మూడు సార్లు కోడిగుడ్డును అందిస్తున్నారు. బడికొస్తా కార్యక్రమంలో భాగంగా ఉన్నత పాఠశాలలో చదివే బాలికలకు ఉచిత సైకిల్ను కూడా అందించి బాలికల విద్యాభివృద్ధికి కృషి చేస్తున్నారు. ప్రకృతి సహకరించక నష్టపోయిన రైతన్నలను అప్పుల బాధ నుండి రక్షించుటకు రైతు రుణమాఫీ పథకం క్రింద వారి బ్యాంక్ అప్పులను తీర్చడం జరిగింది. అంతేకాకుండా రైతన్నలకు వ్యవసాయానికి ఉచిత విద్యుత్ ఇస్తున్నారు. పంటలకు బీమా సౌకర్యం కల్పిస్తున్నారు. రైతులు పండించిన పంటలను అమ్ముకోవడానికి రైతు బజారులు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా రైతుల కోసం నీరు చెట్టు పొలం పీలుస్తుంది, వనం మనం జలసిరికి హారతి, ఏరువాక వంటి వినూత్న కార్యక్రమాల్లో తీసుకొచ్చారు. వర్షాలు తక్కువగా ఉన్న మన కుప్పం ప్రాంతంలో ఇజ్రాయిల్ వారి సాంకేతికత తక్కువ నీటితో ఎక్కువ పంటలు పండించే డ్రిప్ ఇరిగేషన్ తీసుకొచ్చారు. అంతేకాకుండా హంద్రీనీవా కాల్వ ద్వారా మన ప్రాంత రైతులకు నీరిచ్చి కరువు తీర్చాలన్న గొప్ప ఆశయం గల గొప్పవారు మన ముఖ్యమంత్రి గారు. ఇంటికి దీపం ఇల్లాలు కావున మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుందని భావించే వారి కోసం డ్వాక్రా సంఘాలు మరియు స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేసి మహిళాభివృద్ధికి కృషి చేస్తున్నారు. ఉన్నత చదువులు చదివి సరైన ఉద్యోగం దొరకక అల్లాడుతున్న నిరుద్యోగులకు నిరుద్యోగ భృతిని అందించడానికి చర్యలు తీసుకుంటున్నారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని, పేదలు కూడా మెరుగైన వైద్య సదుపాయాలు పొందడానికి ఎన్టీఆర్ వైద్య సేవా పథకం తేవడం జరిగింది. గర్భిణీలకు, బాలింతలకు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ వాహన సౌకర్యం కల్పించారు. మరియు అన్న అమృత హస్తం కింద బాలింతలకు పౌష్టికాహారం అందిస్తున్నారు. సుబల పథకం క్రింద బాలికలకు నైపుణ్యాభివృద్ధి పౌష్టికాహారం అందిస్తున్నారు. అలాగే ఆరోగ్య రక్ష పథకం క్రింద వెయ్యి నలభై నాలుగు రకాల జబ్బులకు ఉచిత చికిత్సను అందిస్తున్నారు. ఇ- ఇల్లు లేని పేద ప్రజలకు ఎన్టీఆర్ స్వగృహం పథకం ద్వారా ఇండ్లను కట్టించి ఇస్తున్నారు. అలాగే ప్రతి పేదవారు వారి వారి పండుగలను సంతోషంగా జరుపుకోవడానికి రంజాన్, క్రిస్మస్, సంక్రాంతి పండుగలకు కానుకలు ఇస్తున్నారు. అ- అలాగే పేదంట పుట్టిన ఆడపిల్లల పెళ్లికి పెళ్లి కానుక పథకం క్రింద యాభై వేల రూపాయలు సహాయం అందించడానికి కూడా చర్యలు తీసుకుంటున్నారు. వయసు పైబడిన ముసలి వారి కన్న బిడ్డల ఆదరణకు నోచుకొని వృద్ధులకు తాను పెద్ద కొడుకై వారికి నెల నెల వెయ్యి రూపాయల వృద్ధాప్య పింఛన్నిచ్చి ఆదుకుంటున్న గొప్పవారు మన ముఖ్యమంత్రి గారు. ఇలా చెప్పుకుంటూ పోతే పేదల కోసం మన ముఖ్యమంత్రి గారు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను చెప్పడానికి నాకు వయసు చాలదు. ప్రతి ఒక్కరు దేశం నాకేమిచ్చిందని కాకుండా నేను దేశానికి ఏం చేశానన్న దృక్పథంతో మన రాష్ట్రాభివృద్ధిలో ప్రతి ఒక్కరు ముఖ్యమంత్రికి సహకరించాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. జై హింద్, జై జన్మభూమి, జై ఆంధ్రప్రదేశ్.
బాగా చదువుకున్నాక ఏమవుతావు? డాక్టర్ అవుతావా, ఇంజనీర్ అవుతావా, ఏమవ్వాలనుకున్నావు?
Collectors collector
కలెక్టరా? అమ్మా, ప్రద్యుమ్న అధికారం చూసినట్టున్నావు, కలెక్టర్ అధికారాలు. కో- కాదు, సూటు కోటు వేసుకొని ఏం చేస్తావు కలెక్టర్ అయ్యి? పేదవాళ్ళకి న్యాయం చేస్తావా? ఏం చేస్తావు? ఎన్నో క్లాస్ ఇప్పుడు నువ్వు?
fourth class.
Fourth class. పేరు శశాంత్ కదా. ఇప్పుడు ఈ అబ్బాయిని చూశారు, ఎంత ఫ్లూయెంట్ కంటే ఏమీ తడుముకోకుండా. ఇక్కడ రాజకీయ నాయకులు మాట్లాడిస్తే సగం కూడా మాట్లాడలేరు. ఆ? ఇప్పుడు ఈ అబ్బాయి ఎంత క్లియర్గా మాట్లాడాడు, స్పష్టత ఉంది, కమ్యూనికేషన్ పర్ఫెక్ట్గా ఉంది, ఎక్కడ డౌట్ లేదు. పిల్లల్లో ఇది ఒక పెద్ద శక్తి. అలాంటి పిల్లలు గాని బాగా, అందుకే నేను చెప్పాను మట్టిలో మాణిక్యాలని. ఈ పిల్లలే భవిష్యత్తు, ఈ పిల్లలే మన ఆస్తి. అందుకే ఈ అబ్బాయి శశాంత్ పేరుతో యాభై వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ వేస్తున్నా, భవిష్యత్తులో ఆ డబ్బులు పెట్టి చదువుకోవడానికి. ఎందుకంటే ఇలాంటి పిల్లలకు అప్పుడప్పుడు ఇలాంటి టానిక్ మాదిరిగా ఒకటి ఇస్తా ఉంటే ఇంకా కొన్ని వేల మంది తయారవుతారు, బాగా చదువుకుంటారు. అందుకే నేను ఈ అబ్బాయికి యాభై వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ వేయిస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి, ఆశీర్వదించాలి.
పట్టుకో. ఫ్లవర్స్ కూడా నీకే. ఓకే మా, ఫ్లవర్స్ కూడా ఓకే.